పవిత్రమైన ఆలోచనలు, పవిత్రమైన భావనలు ఎవరి దగ్గరైతే ఉంటాయో వాళ్ళకి పరమాత్మ కృప ఉంటుంది. ఇది చాలా ముఖ్యమైన పాయింట్ అండి. సత్శీలము అని చెప్తూ ఉంటాను మీకు నేను. అవే పవిత్రమైన భావనలు. నీ భావన ఎప్పుడు ఎలా ఉండాలి? ఎవరిది ఆశించకు, ఎవరిది ఊరికే నీ దగ్గరికి వస్తుంది కావాలి రావాలి అని కోరుకోకు. ఒకవేళ తీసుకోవాల్సి వస్తే వాళ్ళకి ఎంతో కొంత జ్ఞానం నేర్పు, వాళ్ళకి ఏదో సహకారిగా ఉండు. అంతేకాని ఊరికే మనం ఎవరి దగ్గర ఏదీ పుచ్చుకోకూడదు. సత్శీలము అని నేను మీకు చెప్పాను. అంటే శీలము అంటే మొత్తం ప్రవర్తన వస్తుంది. ఇక్కడ ఈ ఉపనిషత్తు ఏం చెప్పింది? పవిత్రమైన భావాలు నీకున్నప్పుడే పరమాత్మ కృప ఉంటుంది. నీ భావాలు ఎప్పుడైతే పవిత్రంగా ఉంటాయో అప్పుడు పరమాత్మ కృప నీ మీద ఉంటుంది. ఆయన కృప ఉన్నప్పుడే నువ్వు పరమాత్మను చేరుకోవడానికి చేసే నీ ప్రయత్నం, నీ సాధన చక్కగా కుదిరిపోతుంది. అందుకే మన భావాలు చాలా ముఖ్యమండి.